అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు తప్పు ఎవరిది శిక్ష ఎవరికి. రాధ మాధవి స్వంత అక్క చెల్లెళ్ళు, ఇద్దరు కవలలు. రాధ వాళ్ళు మరీ ఉన్న కుటుంబం కాదు, అలాగని ఏమీ లేని వాళ్ళు కాదు, మధ్యతరగతి కుటుంబం. ఇద్దరు ఆడపిల్లలే కావడం చేత డిగ్రీ వరకు మాత్రమే చదివించగలిగాడు రామనాథం. రాధ డిగ్రీలో ఉండగానే తన తోటి విద్యార్థి అయిన మురళిని ప్రేమించింది. మురళి వాళ్ళు చాలా ఉన్నవాళ్ళు. తన కూతుర్ను ఆ ఇంటికి ఇవ్వడానికి భయపడిపోయాడు. తమ తాహతుకు మించిన కుటుంబంలోని మురళిని తన కూతురు ప్రేమించిందని తెలిసి నిలువెల్లా వణికిపోయాడు. మురళి తల్లిదండ్రులు మాత్రం రాధను చూసి చాలా సంతోషపడ్డారు. కుందనాల బొమ్మలాగా ఉందని కాని కట్నం లేకుండా పెళ్లికి ఒప్పుకున్నారు. అనుకున్నట్టుగానే రాధ పెళ్లి ఉన్నంతలో ఘనంగా జరిగిందని చెప్పవచ్చు. పెళ్లిలో మాధవి పట్టు పరికిణిలో చూడముచ్చటగా ఉంది. పెళ్లిలో ఆరిందలాగా గలగల నవ్వుతూ అందరిలో తిరుగుతూ సందడి చేసింది. మురళి మర్దల్ని బాగా ఆట పట్టించాడు. బావగారు కదా మర్దల్తో సయ్యాటలాడుతున్నాడు అనుకున్నారు చూసిన వాళ్ళు. అవసరం ఉన్నా లేకున్నా కావాలని మాధవిని తాకుతుండేవాడు మురళి. ఏ మర్దల్ పిల్ల, నువ్వు మీ అక్కతో పాటు వచ్చే రాదు, నిన్ను కూడా నేనే పెళ్లి చేసుకుంటాను. ఎలాగూ మీరిద్దరు కవలలే కదా, ఒకే చోట కలిసి ఉండొచ్చు, ఏమంటావు అంటూ మరదల్ని వేలాకోలంగా అన్నాడు మురళి. అబ్బో భలే ఆశపడుతున్నావు బావా, ఒక్క దెబ్బకు రెండు పిట్టలనుకున్నావా ఏంటి? అయినా రెండో పెళ్లి వాని చేసుకోవాల్సిన అవసరం నాకేంటట అంది మూతి మూడు వంకర్లు తిప్పుతూ. ఏమిటి, నేనప్పుడే రెండో పెళ్లి వాడినైపోయానా? పెళ్లి జరిగి ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు. చూడు మరదలు పిల్ల, నీకు నా అంత అందమైన మొగడు దొరకడు, అందుకని గొడవ లేకుండా నన్ను పెళ్లి చేసుకో, మీ అక్క కంటే నిన్నే మహారాణిలా చూసుకుంటాను అన్నాడు రాధ వైపు చూస్తూ. మరింకేం మాధవి, నువ్వు వెళ్ళు మీ బావతో, నేనెందుకు రావడం, నేను ఇక్కడే ఏదైనా ఉద్యోగం చేసుకుంటూ నాన్న వాళ్ళతో ఉంటాను అంది రాధ నవ్వుతూ. రాధ, ఏమిటా మాటలు? శుభమాని పెళ్లి చేసుకొని సమయం సందర్భం ఉండక్కర్లేదా? మాధవి, నువ్వు లోపలికెళ్ళు మందలించాడు రామనాథం. ఆయనకెందుకో మురళి మాటలు వింటుంటే మనసులో ఆందోళనగా అనిపించింది. అందరూ గమ్మున ఉండిపోయారు. రాధను అత్తవారింటికి తీసుకెళ్ళిపోయారు. ఒక్కరితే అయిపోయింది, ఏమి తోచడం లేదు. అందుకని ఎంఏలో అప్లై చేసింది. సీటు రావడంతో మళ్ళీ తన వ్యాపకంలో మునిగిపోయింది. రాధ వెళ్ళినప్పటి నుండి రానేలేదు. రాధకు నెల జరిగిందని శ్రీమంతం అక్కడే చేయాలంటే సరేనని కావలసినవన్నీ తీసుకొని వెళ్ళారు. మాధవిని తీసుకువెళ్ళడం ఇష్టం లేక వద్దన్నాడు రామనాథం. సరేనని ఊరుకుంది మాధవి.
మాధవిని తీసుకురాలేదని రాధ బాధపడింది. మురళికి కోపం వచ్చింది మాధవి రాలేదని. దానికి సెలవులు దొరకలేదని అబద్ధం చెప్పాడు రామనాథం. వచ్చే ముందు రాధను తీసుకువెళ్దామని అడిగింది జయంతి భర్తను. సరేనని అల్లుని అడిగాడు రామనాథం. బాబు మురళి, రాధ పెళ్ళైనప్పటి నుండి ఒక్కసారి కూడా పుట్టినింటికి రాలేదు. ఇప్పుడు కడుపుతో ఉన్న పిల్ల కదా, నాలుగు రోజులు తీసుకువెళ్తాము అడిగాడు. రాధ ఇష్టం మామయ్య, తను వస్తానంటే తీసుకువెళ్ళండి, ఎక్కువ రోజులు మాత్రం ఉంచుకోకండి, నాకు ఇక్కడ తోచదు తను లేకపోతే అన్నాడు మురళి. అలాగే బాబు అంటూ, అమ్మ రాధ, నిన్ను మాతో పాటుగా నాలుగు రోజులు తీసుకువెళ్తున్నాము, అల్లుడి గారిని అడిగాను, సరే అన్నారు, బట్టలు సర్దుకో వెళ్దాము అన్నాడు కూతురుతో. అయ్యో, నేను వస్తే ఆయన ఒక్కరే ఎలా ఉంటారు నాన్న, పాపం ఆయనకు వండుకొని తినాలంటే ఇబ్బంది కదా, పోనీ మీరే నాలుగు రోజులు వండిపోండి, కలిసున్నట్టుంటుంది అంది రాధ తండ్రితో. అదేంటే పెళ్ళి కాగానే ఇంత మారిపోయావు, కనీసం పుట్టినింటికి రావాలి అనిపించడం లేదు, తోడబుట్టిన చెల్లి కోసమైనా రావాలనిపించడం లేదా అంది నిష్ఠూరంగా జయంతి. అమ్మ, దానికి ఉందేమిటి, అక్క కడుపుతో ఉంది, శ్రీమంతం చేసుకుంటుంది, పాపం తనకు తోడుగా ఉండి తయారు చేయడం అవన్నీ చూసుకోవాలని నా కోసం వచ్చిందా అది అంది మాధవి మీద కోపంతో. రాధా, ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా, మీ నాన్న చెప్పారు కదా తనకు సెలవులు దొరకలేదని, అర్థం చేసుకో, వాళ్ళ మనసు బాధ పెట్టకమ్మా, నువ్వు వాళ్ళతో వెళ్ళి నాలుగు రోజులు ఉండిరా, నువ్వు వచ్చే వరకు నేను మీ మామయ్య ఇక్కడే ఉంటాము అంది రాధ వాళ్ళ అత్తగారు. పుట్టినింటిలో రాధా మాధవి ఉన్న నాలుగు రోజులు ఎంతో సంతోషంగా ఉన్నారు. మురళి మంచివాడని, తనను బాగా చూసుకుంటాడని చెప్పింది రాధ. రామనాథంకు జయంతికి మనసులు ప్రశాంతమైనాయి. కూతురు అదృష్టానికి మురిసిపోయారు. నాలుగో రోజు వెళ్తానంటే రామనాథం దగ్గరుండి తీసుకెళ్లి దిగబెట్టి వచ్చాడు. రోజులు గడుస్తున్నాయి. రాధకు తొమ్మిదో నెల మొదలైంది. ఒంట్లో ఓపిక లేదని మాధవిని కొన్ని రోజులు పంపమని, డెలివరీ వరకు తనకు తోడుగా ఉంటుందని ఉత్తరం రాసింది బ్రతిమాలుతున్నట్టుగా. రామనాథం జయంతికి ఏం చేయాలో తోచడం లేదు. మాధవిని పంపించాలంటే మనసు ఒప్పుకోవడం లేదు రామనాథంకు. పోనీ తల్లి జయంతిని పంపిద్దామంటే ఆమెకు పెద్దగా బయటకు వెళ్ళి రావడం ఇవన్నీ తెలియవు. ఎంత ఆలోచించినా మాధవిని పంపక తప్పలేదు రామనాథంకు. జాగ్రత్తలని చెప్పి పెద్ద కూతురింట్లో దిగబెట్టి వచ్చాడు చిన్న కూతురును. ఆయనకు దినదిన గండంగా ఉంది మాధవి ఎక్కడ ఉండడం. భగవంతుని మీద భారం వేశాడు. మాధవి, ఎన్నాళ్ళైందే నిన్ను చూసి అంటూ ఆనందంతో మాధవిని గట్టిగా కౌగిలించుకుంది రాధ.
పోవే, నీకు నేను గుర్తున్నానా? అసలు బావగారి మౌజులో పడిపోయి కనీసం ఒక చెల్లెలుంది, దానికి ఒక ఉత్తరం ముక్క రాద్దాము అని అనుకున్నావా ఎప్పుడైనా అంది బుంగ మూతి పెడుతూ. అదిగో మధ్యలో నేనేం చేశాను? మీ అక్క నేనేమన్నా వద్దని చెప్పానా ఏంటి? నేను ఆఫీస్కి వెళ్ళాక ఖాళీగానే ఉంటుంది కదా, అప్పుడైనా ఒక ఉత్తరం ముక్క రాస్తే నీ సొమ్మేం పోయేదా చెప్పు. అబ్బే, ఎప్పుడు చూసినా జోజో పోవడమే మీ అక్క పని అంటూ రాధ మీద ఫిర్యాదు చేశాడు మురళి. సరదాగా గడిచిపోతున్నాయి రోజులు రాధకు. మాధవి దగ్గరుండి అన్ని పనులు చేస్తూ వేళకు అన్నీ అమర్చి పెడుతుంది. ఇప్పుడు సుఖంగా ఉంది రాధకు. నున్నగా నునుపు తేలింది నెలలు నిండడం వలన. మాధవి కమ్మగా పుల్లగా చేసి పెడుతుండడం వలన బాగానే లావైంది రాధ. కానీ మాధవి పరిస్థితి బాగలేదు. మురళిని చూస్తుంటే ఆకలి మీదున్న పెద్ద పులిలా మింగేసేలా చూస్తుంటాడు. ఆ చూపులను తప్పించుకొని తిరుగుతుంది మాధవి. ఒంటరిగా కనిపిస్తే చాలు కావాలని చేతులు వేయడం, ఏదో సరసం మాటలు అనడం భరించలేకపోతుంది మాధవి. రాధ ఎప్పుడెప్పుడు డెలివరీ అవుతుందా, ఈ పంజరంలో నుండి ఎప్పుడు బయటపడదామా అని ఆలోచిస్తుంది. తోడేల్లాంటి బావను తప్పించుకోవడం కష్టంగా ఉంది. అలాగని రాధను చూస్తూ చూస్తూ వదిలి వెళ్ళలేకపోతుంది. ఎలాగైతేనే రాధ డెలివరీ అయింది. ఆపరేషన్ చేశారు. రాధ తల్లి జయంతి వచ్చింది. రాధ చాలాసార్లు చెప్పింది మురళికి వాళ్ళ అమ్మగారిని తీసుకురండి అని, కానీ పట్టించుకోలేదు. పైగా ఇప్పటి నుండి వచ్చి ఏం చేస్తారు, బారసాల వరకు రమ్మంటే సరిపోతుంది అన్నాడు తేలికగా. మాధవికి బోను పడిన ఎలుకలాగా అయింది పరిస్థితి. ఇంట్లో ఎవరు ఉండరు. బావను చూస్తుంటే ఆకలి మీదున్న ఆంబోతులాగా సమయం కోసం కాచుకున్నట్టుగా ఉన్నాడు. దేవుడా, నాకు నువ్వే దిక్కు అంటూ పదే పదే మనసులో వేడుకుంటుంది. ఉదయమే వంట చేస్తే మురళి హాస్పిటల్కి వెళ్ళి టిఫిన్ భోజనం ఇచ్చి రాత్రి వరకు ఇంటికి వచ్చాడు. ఇంటికి వస్తూనే తలుపు కొట్టడంతో వెళ్ళి తలుపు తీసింది మాధవి. గుప్పున వాసన రావడంతో భయపడుతూనే అడిగింది, బాబా మీరు త్రాగి వచ్చారా? మీకు ఈ అలవాటు కూడా ఉందా అడుగుతూ వాసన భరించుకోలేనట్టుగా ముక్కు మూసుకుంది. ఏం చేయమంటావు మధు, నీకోసం త్రాగక తప్పలేదు. నీ అందం నన్ను పిచ్చివాణ్ణి చేస్తుంటే ఎలా ఆపుకోవాలో నాకు తెలియడం లేదు. మాధవి ప్లీజ్ నన్ను అర్థం చేసుకో. నీకోసం ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపానో తెలుసా? నన్ను కాదనకు రా మాధవి అంటూ ముద్దు ముద్దుగా మాట్లాడుతూ గట్టిగా దగ్గరకు లాక్కున్నాడు మురళి. బావా నన్నేం చెయ్యకండి, మీకు నాకంటే అందమైన భార్య మా అక్క ఉంది, నా జీవితం నాశనం చేయకండి అంటూ అతనితో పెనుగులాడసాగింది. మాధవి, మీ అక్క ఉన్నా నువ్వు కూడా నాకు కావాలి.
మీ అక్క కంటే నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. నువ్వు మీ అక్క కలిసి ఉంటారు. మాధవి, నన్ను కాదనకు రా అంటూ బలవంతంగా బెడ్రూంలోకి తీసుకువెళ్ళాడు. మగాడు. అందులో త్రాగి వచ్చిన పశుబలం ముందు మాధవి బలం ఓడిపోయింది. తనివి తీరా అనుభవించాక వదిలేశాడు. కుల్లి కుల్లి ఏడుస్తుంది మాధవి. మాధవిని దగ్గరకు తీసుకొని ప్రేమగా బుజ్జగించడం మొదలుపెట్టాడు. మాధవి, నీకు అన్యాయం చేయను. పుట్టిన నా బాబు మీద ఒట్టేసి చెబుతున్నాను. నాకు రాధ నువ్వు ఇద్దరు సమానమే. నిన్ను చూసినప్పటి నుండి నువ్వు నాకే స్వంతం కావాలని కోరుకున్నాను. మీ అక్కను మనస్ఫూర్తిగా ప్రేమించాను. కానీ నిన్ను చూసిన తర్వాత నువ్వు కూడా నాకే కావాలనిపించింది. ఇన్నాళ్ళు ఓపికతో ఉన్నాను. నేను చేస్తుంది తప్పేమోనని ఆలోచించాను. నా వల్ల కాలేదు. మీరిద్దరు కవలలే కదా, ఒకే దగ్గర ఉంటూ ఒకే భర్తను పంచుకుంటే తప్పేమిటని నాకు అనిపించింది. అందుకే ఇక ఆగలేకపోయాను. నువ్వు బాధపడి నలుగురిలో అల్లరి చేసుకొని నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. మనందరం కలిసే ఉందాము అంటూ కన్నీళ్లు తుడుస్తూ ఓదార్చాడు మురళి. వెక్కి వెక్కి ఏడుస్తూ అలా ఎంతసేపు ఆలోచించింది మాధవి. ఎలాగూ జీవితం నాశనమైంది. ఇప్పుడు బావ చెప్పినట్టు నలుగురిలో రసాభాస చేసుకొని నా జీవితాన్ని నేనే కుక్కలు చింపిన విస్తారలా చేసుకునే బదులు బావ చెప్పినట్టు అక్కతో పాటుగా కలిసి ఉంటే సరిపోతుంది. అక్క నన్ను ఎంత తిట్టిపోస్తుందో తన జీవితంలోకి వచ్చానని. పైగా నేను గనక బావను పెళ్లి చేసుకోకపోతే నలుగురిలో ఈ విషయం తెలిస్తే నాన్న తట్టుకోలేరు. ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుంటారు. పరువు కోసం ప్రాణాలిచ్చే మనిషి ఆయన. కూతురి జీవితం నవ్వుల పాలైందని, ఇక ఎప్పటికీ దానికి పెళ్లి చేయలేనన్న విషయం ఆయన జీర్ణించుకోలేడు. అందుకే నేనే నా నిర్ణయం తీసుకోవాలి. ఎలాగూ బావ పుట్టిన పసికందు మీద ఒట్టు పెట్టుకున్నాడు కదా, నాకు అన్యాయం చేయనని మనసు దిటవు చేసుకొని మురళికి తన మనసులోని మాటను తెలియజేసింది. ఆతృతగా అక్కున చేర్చుకున్నాడు మురళి. గువ్వలా ఒదిగిపోయింది మాధవి. రాధను బాబును హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకువచ్చారు. రాధ పచ్చి బాలింతరాలు, మన విషయం ఎప్పుడో తెలియనివ్వద్దు అన్నాడు. అవును బావా, అక్కకు మన విషయం తెలిస్తే తట్టుకోలేదు. నెమ్మదిగా చెబుతాము, కొన్నాళ్ళు అయ్యాక మనమే చెబుతాము అంది. రాధ అత్తమామలు వచ్చారు. రాధ వాళ్ళు కూడా వచ్చారు బారసాలకు. ఘనంగా చేశారు బారసాల. అందరూ వెళ్ళిపోయారు. మాధవి కూడా రమ్మనంటే కొన్ని రోజులుండని అని మాధవిని బలవంతంగా ఆపింది రాధ. ఏమనలేక జయంతిని తీసుకుని వెళ్ళాడు రామనాథం. మాధవికి మురళిని విడిచి వెళ్ళాలని లేదు. నాన్న ఏమంటారోనని భయపడింది. రాధ ఉండమనేసరికి ఊపిరి తీసుకున్నట్టయింది. మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది రాధకు. బావా, బాబుకు మూడు నెలలు వచ్చింది. నన్ను మా నాన్న రమ్మనమని ఉత్తరం రాశారు. ఇన్నాళ్ళు అక్క కంటపడకుండా జాగ్రత్తగా ఉన్నాము. ఇప్పుడన్నా అక్కకు చెప్తే నేను ఇక్కడే ఉండిపోతాను కదా, మిమ్మల్ని విడిచి నేను ఉండలేను అంది మురళి గుండెల మీద తన వేళ్లతో రుద్దుతూ.
పిచ్చి మాధవి, నిన్ను విడిచి నేను మాత్రం ఉండగలనా చెప్పు. నిన్ను చూసిన క్షణం నుండి ఇప్పటి వరకు నా ప్రాణం కంటే ఎక్కువగా నిన్నే తలుచుకున్నాను. అలాంటి నిన్ను ఇప్పుడు నాదానివైన నిన్ను విడిచి ఎలా ఉంటాననుకున్నావు? కొన్నాళ్ళు ఓపిక పట్టు, నేనే ఏదో ఒక ఉపాయం ఆలోచిస్తా. నువ్వు మాత్రం తొందరపడి మన విషయం ఎవరికి తెలియనివ్వకు, సరేనా అంటూ కౌగిల్లో బంధించి ఉక్కిరి బిక్కిరి చేశాడు. ఎప్పుడు అడిగినా ఏదో ఒక సమాధానం చెప్పి దాటవేయసాగాడు. రాధకు మాధవి మీద అనుమానం రాసాగింది. ఎప్పుడు చూసినా మాధవి మురళి ఏవేవో సైగలు చేసుకోవడం రాధ కళ్ళల్లో పడింది. అడుగుదామని అనుకుంది. నిజం తెలియకుండా అడిగితే చెల్లెలు బాధపడుతుందేమోనని ఊరుకుంది. ఒకరోజు హడావుడిగా వచ్చాడు మురళి. వస్తూనే, రాధా రాధా త్వరగా తయారవు, మనం సినిమాకు వెళ్దాం, టికెట్స్ తెచ్చాను తొందర చేశాడు. అదేమిటండి ఇంత కంగారుగా చెబితే ఎలాగండి? అయినా చిన్నపిల్లాడితో సినిమా అంటే కష్టం అవుతుందేమో, నేను రాలేనండి అంది రాధ. ఏం కాదులే, ఎన్నాళ్ళైంది మనం బయటకు వెళ్ళి, అంతగా కావాలంటే మాధవి చూసుకుంటుందిలే బాబును, మనం వెళ్ళి వద్దాం అన్నాడు మాధవి వైపు చూస్తూ కన్ను గీటాడు. మాధవికి అర్థమై నవ్వుకుంది మురళి వేసిన ఎత్తుగడకు. ఛా వద్దండి, మాధవిని తీసుకెళ్లకుండా మనం వెళ్తే ఏం బాగుంటుంది, వెళితే అందరం కలిసే వెళ్దాం అంది రాధ. ఓసి పిచ్చి మొఖమా, టికెట్స్ మన ఇద్దరికీ తెచ్చాను, నువ్వు వస్తావా రావా చెప్పు అంటూ బుంగమూతి పెట్టి అలిగి కూర్చున్నాడు. రాధకు ఏం చేయాలో తోచలేదు. ఏమండి, నేనొక మాట చెప్పనా? మీరు మాధవి వెళ్ళిరండి, నేను ఇంట్లో ఉంటాను బాబుతో అంది భర్త కోపం తగ్గించడానికన్నట్టుగా. అదేం కుదరదు, నువ్వు లేకుండా మాధవితో ఎలా వెళ్తాను? పోనీలే, ఏదో ఆశపడి టికెట్స్ తెచ్చా, చింపి పడేస్తే సరిపోతుంది, నీకు నీ సంతోషమే గాని నా గురించి ఎందుకు ఆలోచిస్తావు అంటూ జేబులో నుండి టికెట్స్ తీసి చింపబోయాడు. అబ్బా, మీకు అన్నీ తొందరే మాధవి, మీ బావ సినిమా టికెట్స్ తెచ్చారట, తొందరగా తయారవు వెళ్దువు గాని అంటూ, ఏమండి ఈసారికి మా చెల్లితో వెళ్ళండి, ఎవ్వరూ ఏమీ అనుకోరు అంది మురళి చేతిలోని టికెట్స్ తీసుకుంటూ. గబగబా తయారై వచ్చింది మాధవి. అబ్బా, ఎన్నాళ్ళైందో సినిమా చూసి. అక్క నువ్వు రావడం లేదా, ఇంకా తయారవ్వలేదేంటి అడిగింది ఏమీ తెలియనట్టుగా. నువ్వు వెళ్ళిరా మాధవి, బాబుతోని కష్టం కదా, సినిమా మూడు గంటలు అయ్యే వరకు పిల్లాడితో ఇబ్బంది అవుతుందని రానని చెప్పాను మీ బావతో, మీరు వెళ్ళిరండి అంది అమాయకంగా. సినిమా మొదలైంది. అందులో లీనమైపోయాడు మురళి. మాధవికి మాత్రం వింత అనుభూతిగా ఉంది మురళితో సినిమాకు రావడం. మురళి చేతిని తన చేతిలోకి తీసుకొని ఆప్యాయంగా నిమురుతూ కూర్చుంది. ఇంటర్వెల్ సమయంలో మురళి కూల్ డ్రింకులు తెస్తానని వెళ్ళాడు. ఎంతసేపైనా మురళి రాకపోవడంతో కంగారు పడసాగింది మాధవి. మురళి సీటులో వేరొకతనొచ్చి కూర్చున్నాడు. ఏమండి, ఆ సీటు మా వారిది, ఆయన బయటకు వెళ్ళారు, మీరు వేరే సీటులో కూర్చోండి అంది మొహమాట పడుతూ. ఏమిటి, ఈ సీటు మీ వారిదా? ఎక్కడున్నాడు మీ వారు? ఎప్పుడో వెళ్ళిపోయాడు, నిన్ను నాకు అప్పగించి అంటూ భుజం మీద చెయ్యి వేశాడు. పిచ్చిదానిలా చూసింది అతని వైపు.
చీకటిలో తెల్లటి పలువరస తప్ప ఏమీ కనిపించడం లేదు ఆ మనిషిలో. చూడడానికి బలాఢ్యుడిలా ఉన్నాడు. భయంతో లేచి పరుగు పరుగున బయటకు వచ్చి పరిగెత్తసాగింది. అంతకన్నా వేగంగా వచ్చి ఒడిసి పట్టుకున్నాడు అతను. నల్లటి బికారాకారం చూస్తేనే ఒళ్ళు జలధరించింది. ఎక్కడికి పోతావే? నిన్ను మీ బావ ఐదు లక్షల రూపాయలకు అమ్మివేశాడు. ఇప్పుడు నువ్వు మాదానివి తెలుసా? నడు, మేమెక్కడకు తీసుకువెళ్తే అక్కడకు రావాలి. మీ బావ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు అంటూ వెకిలి నవ్వులు నవ్వాడు. మాధవికి అంతా అయోమయంగా అనిపించింది. ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్టయింది. ఇప్పుడు తనను తాను ఎలా కాపాడుకోవాలో అనుకుంటూ ఒక్కసారిగా లేచి వాడి ముఖం మీద తన్నింది. దిబేల్మని క్రింద పడిపోయాడు. ఊహించని పరిమాణంతో వాడికి అందకుండా పరుగు లంకించుకుంది మాధవి. సరాసరి ఇంటికి వచ్చింది. అప్పుడే వచ్చిన మురళి బట్టలు మార్చుకుంటున్నాడు. మురళి గల్ల పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయించింది కసిదీర. ఏయ్ మాధవి, ఏమిటే మీ బావను పట్టుకొని అలా కొడుతున్నావు? ఏమైనా పిచ్చి పట్టిందా నీకు అంటూ గబగబ వచ్చి మాధవిని ఆపింది రాధ. జరిగిన విషయమంతా చెప్పింది మాధవి బోరున ఏడుస్తూ. అంతా విన్న రాధ ముఖం జేవురించింది. కోపంగా భర్త వైపు చూస్తూ, చిచి, ఇంత నీచమైన మనుషులు అనుకోలేదు. నన్ను ప్రాణంగా ప్రేమించానని నన్ను మోసం చేశారు, మా చెల్లిని మోసం చేశావు అంటూ పళ్ళు పటపట కొరికింది. మాధవి గబుక్కున వెళ్ళి కత్తి తీసుకువచ్చింది మురళిని పొడవడానికి. అడ్డుపడింది రాధ. మాధవి, నా భర్తను ఏం చేయొద్దు. భర్త ఎటువంటి వాడైనా అతనితోనే నా జీవితం ముడిపడి ఉంది. నన్ను నా కొడుకును అనాథలం చెయ్యకు. ఆ పసివాడి ముఖం చూసి ఆయనను వదిలే. రెండు చేతులు జోడించి వేడుకుంది రాధ. ఒక్క క్షణం నిరుత్తురాలైంది మాధవి. తన స్వంత తోడబుట్టువై ఉండి నేనేమైపోయినా పర్వాలేదు, తన భర్తనే తనకు ముఖ్యం అనుకునే అక్కను అసహ్యంతో చూసి కత్తి కింద పడేసింది. ఒరే మురళి, బ్రతికిపోయావురా. తోడబుట్టిన దాని ముఖం చూసి నిన్ను వదిలిపెడుతున్నాను. లేకపోయింటే ఈ పాటికి నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి పారేసేదాన్ని. నువ్వింతకింతకు అనుభవిస్తావు చూడు. వదిలిపెడుతున్నాను కదా అని నన్ను తక్కువ అంచనా వెయ్యకు. మళ్ళీ నా గురించి తెలుసుకునే ప్రయత్నం చేశావు, నిన్ను చంపి నేను చేస్తాను, గుర్తుంచుకో. అక్క, నీ మొగుడు సామాన్యుడు కాదు, మగ పిశాచి. డబ్బు కోసం ఏమైనా చేయగలడు. ఈరోజు నన్ను ఏమార్చినట్టు రేపు నిన్ను కూడా ఏమార్చగల నేర్పరి. జాగ్రత్తగా ఉండు, నీవు ముందే అమాయకురాలివి అంటూ బయలుదేరి సరాసరి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం చెప్పి తల్లి ఒడిలో తల పెట్టుకొని తనివి తీరా ఏడ్చింది. అక్కున చేర్చుకుంటారని, తన విషయం అంత విని తనకు ఓదార్పునిస్తారని తలచిన మాధవికి విషాదమే మిగిలింది తండ్రి రూపంలో.
మాధవి గురించి అంతా విన్న రామనాథం అగ్గి మీద గుగ్గిలమే అయ్యాడు. అంతా మాధవిదే తప్పన్నట్టుగా మాట్లాడాడు. ఏయ్, దాని ముందు ఇంట్లో నుండి బయట గెంటివేయి. ఇంత పాపానికి వడిగట్టిన అది నా కళ్ళ ముందుంటే ఏం చేస్తానో నాకే తెలియదు. తోడబుట్టిన దాని జీవితాన్ని నరకం చేసిన నీకు ఈ ఇంట్లో స్థానం లేదు అంటూ మెడపట్టి బయట గెంటేసి తలుపులేశాడు. నాన్న, నేనే తప్పు చేయలేదు. ఆ దుర్మార్గుడే నన్ను మోసం చేశాడు. నేను కావాలని ఏ తప్పు చేయలేదు. నన్ను నమ్మండి. మీకు ఈ విషయం తెలిస్తే పరువుకు విలువ ఇచ్చే మీరు తట్టుకోలేరని గత్యంతరం లేక నా జీవితాన్ని మార్చుకున్నాను. ఇది మీకోసమే చేశాను. లేకపోయింటే ఆ రోజు బావను పోలీసులకు పట్టించి రభస చేసేదాన్ని. నన్ను నమ్మండి నాన్న, నాకై నేను తప్పు చేయలేదు అంటూ దీనాతి దీనంగా వేడుకుంది తలుపు దగ్గర కూర్చొని. వినవలసిన వారు వినలేదు కానీ ఇరుగు పొరుగు వాళ్ళందరూ వీళ్ళ గొడవకు బయటకు వచ్చి వినాల్సిందంతా విన్నారు. కడుపులో పెట్టుకొని కాపాడవలసిన తల్లిదండ్రులు రోడ్డు మీదకు విసిరేశారు. కుక్కలు చింపిన విస్తారి అవుతుంది తన కూతురి జీవితం అని ఒక్క క్షణం ఆలోచించి ఉంటే గుట్టు చప్పుడు కాకుండా తమ ఒడిలో ఒదిగిపోయేది. పెద్ద కూతురి జీవితంలో నిప్పులు పోసిందే కాక దానికే సవతి అయి కూర్చుందన్న ఆలోచననే తప్ప చిన్న కూతురు నడి బజార్లో అంగడి బొమ్మ అవుతుందని ఆలోచించే మనస్తత్వం లేని కన్న తల్లిదండ్రులు చుట్టూ మోగిన ఇరుగు పొరుగు మాధవిని చూసి నవ్వుకున్నారు. కొందరు ముఖం మీదనే బరితెగించిన ఆడది అన్నారు. ఈమె ఇష్టం లేకుండానే అలా జరుగుతుందని కొందరు. చీచి, ఏం బ్రతుకు, ఎందులోనన్నా పడిచావక పాపం ఆ తల్లిదండ్రులను ఎంత బాధ గురి చేసిందో అని ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటుంటే తట్టుకోలేని మాధవి చెవులు మూసుకుంది. ఒక తెగింపు లాంటి ఆలోచన వచ్చింది. అవును, తనెందుకు ఎవరి కోసమని బ్రతకాలి? కన్న తల్లిదండ్రులు అర్థం చేసుకోలేనప్పుడు తను బ్రతికి కూడా ప్రయోజనం లేదు. తను ఉండి కూడా ఎవరిని ఉద్ధరించేది లేనప్పుడు తనకు చావే శరణ్యం అనుకుంటూ గబగబా లేచి పరిగెత్తింది బావిలో దూకడానికి. కానీ మనమొకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు పరిగెడుతుంటే కళ్ళు తిరిగినట్టయింది. కడుపులో ఏదో కదిలినట్టు అనిపించింది. అనుమానం వచ్చి కడుపును చూసుకుంది. లోపలున్న బాబు, అమ్మా నన్ను కడుపులో ఉండగానే చంపుతావా? నేనేం పాపం చేశాను? అమ్మా నన్ను చంపొద్దమ్మా. నీకు నేనున్నాను. నీ పగకు ప్రతీకారం తీర్చుకుంటాను. నీ జీవితం నాశనం చేసిన వాళ్ళను ఊరికే వదలొద్దు, వాళ్ళ అంతు చూడాలి అన్నట్టు బాబు ప్రతిజ్ఞ చేసినట్టు అనిపించింది. తన ప్రయత్నం విరమించుకుంది. సంతోషంతో కడుపున నిమిరింది. తల్లి ప్రేమ ఉప్పొంగింది. అవును, ఎవరో చేసిన తప్పుకు తనెందుకు తన జీవితాన్ని అంతం చేసుకోవాలి? తప్పు చేసిన వాళ్ళు దర్జాగా ఉంటున్నప్పుడు నేనెందుకు పిరికిదానిలాగా భయపడాలి? తన కళ్ళతో లోకం చూడని చిన్నారిని చిదిమి వేయడానికి నువ్వెందుకు చేయాలి? వాడిని పెంచి పెద్ద చేసి వాళ్లకు బుద్ధి చెప్పాలి. నన్ను నడి బజార్లో నిలబెట్టిన ఆ పాపాత్ముని ఇంతకింతకు అనుభవించేలా చెయ్యాలి. అందుకోసమైనా నేను బ్రతికుండాలి. ఆడదాన్ని చులకనగా చూసే ఈ సమాజానికి గట్టి బుద్ధి చెప్పాలి అనుకుంది.
తను జీవించే ఉన్నట్టుగా ఎవరికి తెలియని చోటు కోసం వెతికింది. చివరకు తనను కంటి పాపలా చూసుకుంటానన్న ఒక స్వామీజీ తన శిష్యురాలిగా చేర్చుకున్నాడు. రోజులు గడిచిపోతున్నాయి. తన ప్రమేయం లేకుండానే పండంటి బాబుకు జన్మనిచ్చింది. ఆ బాబుని స్వామి పాదాల చెంత పడుకోబెట్టి, స్వామి, నా కొడుకును మీకు అప్పచెప్తున్నాను, వాణ్ణి తీర్చిదిద్దండి. నా జీవితాన్ని సర్వనాశనం చేసిన వాళ్ళను వదలకుండా వాళ్లకు బుద్ధి చెప్పేలా తయారు చేయండి అంటూ వేడుకుంది మాధవి. చూడమ్మా, రాగద్వేషాలతో రగిలిపోతూ ఉంటే జీవితంలో ఏమీ సాధించలేము. మనిషిని మనిషి చంపుకుంటూ పోతే మనిషి అన్నవాడే మిగలడు. పగతో సాధించలేని పనులను సామరస్యంతో సాధించుకోవాలి. నీ కొడుకును గొప్ప ప్రయోజకుడు అయ్యేలా చేస్తాను. వాడిని చూసి నిన్ను నీ జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు తలదించుకునేలా చేస్తాను. నువ్వు పది మందిలో గర్వంగా తలెత్తుకునేలా నిన్ను నిలబెడతాను. కానీ నువ్వు చాలా ఓర్పుగా ఉంటూ నీ ఉనికిని ఎవరికి తెలియనివ్వకుండా చూసుకో. నీకేం భయం లేదు. నిన్ను కాపాడే బాధ్యత నాది, సరేనా అన్నాడు స్వామి ఆప్యాయంగా. సరే స్వామి, మీరు చెప్పినట్టుగా నడుచుకుంటాను అంది చేతులు జోడిస్తూ. అబల అయిన మాధవి తన జీవితాన్ని నాశనం చేసిన ఆ దుర్మార్గుడిని ఏనాటికైనా తన కొడుకు బుద్ధి చెప్పగలడా? తన మీద పడిన మచ్చను తుడిచి తన తప్పు లేదు అని నిరూపించగలడా? ఇదంతా జరిగే పనేనా? మాధవికిక ఇంకో ఆడది ఆ పరిస్థితిలో ఉంటే మురళిని అక్కడికక్కడే హతమార్చేదేమో. మురళి బ్రతికిపోయాడు తన అక్క భర్త కాబట్టి. తోబుట్టు కోసం తన జీవితాన్ని పణంగా పెట్టింది. ఇందులో తప్పు ఎవరిది, శిక్ష ఎవరికి అన్నట్టు తప్పు చేసిన వాళ్ళు దర్జాగా ఉంటే ఏ తప్పు చేయని నాకు శిక్ష అనుకుంటూ మౌనంగా రోజులు వెళ్ళదీయసాగింది. చూసారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.